హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక ఈరోజు ఇంకొక మంచి వీడియోని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసానండి. అది వచ్చేసి value zone hyper market. ఈ మాల్ వచ్చేసి మనకు రీసెంట్గా అంటే నవంబర్ ట్వంటీ ఎయిట్న మన స్టార్ హీరో ఎవరైతే ఉన్నారో బాలకృష్ణ గారు, ఇంకా తనైతే ఈ మాల్ని గ్రాండ్ ఓపెనింగ్ అయితే చేశారండి. ఇప్పటికీ ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయితే అవుతుంది. ఇక్కడ వచ్చేసి టోటల్గా మనకి ఒక ఫ్యామిలీకి ఏమేమి నీడో అంటే టోటల్ ఒక ఫ్యామిలీకి కావాల్సిన అంటే గ్రాసరీస్ అయితేనేమి, మనకి స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అయితేనేమి, పిల్లలకు సంబంధించినటువంటి స్టేషనరీ, కిచెన్ ఐటమ్స్, ఇంకా మొత్తం టోటల్ ఆల్ ఇన్ వన్ అయితే మనకి షాపింగ్ అంటే క్లాతింగ్ ఇంకా అన్నీ అయితే ఇక్కడైతే అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. మెయిన్గా మన లేడీస్కి వంటిల్లే ప్రపంచం కదా, అటువంటి వంటింటికి కావాల్సినటువంటి కిచెన్ ఐటమ్స్ మన హెల్తీగా సింపుల్ వేలో కుక్ చేసుకోవడానికి కావాల్సినటువంటి కిచెన్ ఐటమ్స్ అని ఈరోజు ఈ వీడియోలో నేనైతే మీకైతే ఇంట్రడ్యూస్ అయితే చేయబోతున్నానండి. అవి విత్ ప్రైజెస్తో సహా మంచి క్వాలిటీవి. బయట మీరు కంపారిజన్ చేసుకున్నట్లయితే ఆన్లైన్లో కానీ లేకపోతే ఇండస్ వ్యాలీ ప్రోడక్ట్స్ కూడా అన్నీ అయితే మనకి ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయండి. అక్కడ ఇంకా బయట మార్కెట్లో కనుక మనం ప్రైజెస్ కంపారిజన్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైజెస్తో మనకి ఇక్కడైతే నాకు తెలిసినంతవరకు చాలా తక్కువ ప్రైజెస్లో ఇక్కడైతే నేనైతే అబ్జర్వ్ చేశానండి. అవైతే మీ రోజు ఈ వీడియోలో మీకైతే షేర్ చేసుకోబోతున్నాను. Let's go, ఇంకా వీడియో అయితే చూసేయండి. ఇక్కడ వచ్చేసి మనకి first of all glass items అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ మనకి జ్యూసెస్ మనం జ్యూస్ చేసుకుంటాం కదా, అది సర్వ్ చేసుకోవడానికి అయితే ఇక్కడైతే ఉన్నాయండి. ఈ ఫస్ట్ వన్ చూసేసి మనకి హ్యాండిల్ విత్ హ్యాండిల్ ఉంది కదా, అదైతే వన్ సెవెంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. అది సింగిల్ పీస్ అండి. ఇంకా ఇవన్నీ చూసారు కదా మోడల్, ఈచ్ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అయితే ఉన్నాయి. వీటి సెట్ ఆఫ్ వచ్చేసి ఫైవ్ సిక్స్ అట్లా అయితే ఉన్నాయి. వాటికి మోడల్ని బట్టి మనకి ఇక్కడ ఇంకా డిఫరెంట్ మోడల్స్ని బట్టి ఇక్కడ మనకు ప్రైజెస్ కూడా అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వన్ ఇక్కడ వచ్చేసి డిన్నర్ సెట్ అండి. ఇవైతే మనకు డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి the best అని చెప్పొచ్చు. మొత్తం ఇవి డైనింగ్ సెట్ వచ్చేసి ప్లేట్స్, బౌల్స్, సర్వింగ్ బౌల్స్ ఇవన్నీ అయితే వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కిచెన్ ఐటమ్స్ అయితే ఇంకా చూసేయండి. ఇక్కడ క్యూట్ క్యూట్గా చాలా బాగా అయితే ఉన్నాయి కదా. ఇంకా ఇవి వచ్చేసి మనకు పోపు వేసుకుంటాం కదా, తక్కువ క్వాంటిటీలో పోపు వేసుకోవడానికి అయితే ఇవి స్మాల్ చాలా బాగున్నాయండి. ఇంకా ఇవి వచ్చేసి మొత్తం iron products, iron dosa pan, ఇవి కడాయి ఇవి అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడైతే నాన్ స్టిక్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయండి క్యూట్ క్యూట్గా. ఇవి మనం చూడడానికి లుక్ వైజ్ అయితే చాలా బాగుంటాయి, కానీ చాలా వరకు అయితే నాన్ స్టిక్ని కుక్ చేసుకోవడం అయితే అవాయిడ్ చేయండి. ఎందుకంటే నాన్ స్టిక్ ప్రోడక్ట్స్ అనేది అంత మంచివి కాదండి. మన కుకింగ్కి నాన్ స్టిక్ అనేది మన హెల్త్కి కూడా చాలా అసలే మంచిది కాదు. ఎందుకంటే మనం కుక్ చేసినప్పుడు కొన్ని కొన్ని మంత్స్ మనం యూజ్ చేసిన తర్వాత ఆఫ్టర్ ఫ్యూ మంత్స్ తర్వాత అది కోటింగ్ అయితే పోతుంది కదా. అలా కోటింగ్ అనేది మన ఫుడ్లో కలవడం వల్ల మనకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి కదా. నాకు తెలిసినంతవరకు నేను చెప్తాను కదా, నాన్ స్టిక్ ప్రోడక్ట్స్ని అయితే పూర్తిగా అవాయిడ్ చేసేయండి. నాన్ స్టిక్ కానీ అల్యూమినియం కానీ ఇప్పుడు అన్ని స్టెయిన్లెస్ స్టీల్ చూడండి, ఇది చూస్తారు కదా బిర్యానీ పాట్ అయితే చాలా బాగా అయితే ఉంది. ఇవన్నీ మనకి ట్రిపుల్ లేయర్తో వస్తాయండి. మనకి అడుగు అంటడం అట్లా ఏముండదు. మీరు ఎవరైనా యూజ్ చేస్తున్న వాళ్ళైతే వాళ్ళకైతే ఒక ఐడియా అయితే ఉండి ఉంటుంది. చాలా వెయిట్ ఉంటుంది, అస్సలు అడుగు అంటే అంటదండి, అడుగు మాడిపోవడం అట్లా అయితే ఉండదు. ట్రిపుల్ లేయర్తో రావడం వల్ల మనకు కొంచెం ప్రైజెస్ ఎక్కువ పడినా కానీ మనం లైఫ్ లాంగ్ అయితే అవి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ నాన్ స్టిక్ ఇవన్నీ అయితే చూడడానికి మన లుక్ వైజ్గా వీడియోస్లోకి అట్లా చూడడానికి అయితే బాగుంటాయి, కానీ మనం ఎక్కువ అయితే యూజ్ చేయొద్దు. లేదు మాకు కావాలి అనుకుంటే అది కొన్ని రోజులు మనం యూజ్ చేసుకున్న తర్వాత అయితే మనం ఇవైతే తీ అది మన కోటింగ్ పోయిన తర్వాత తీసుకొని ఇంకా మళ్ళీ షిఫ్ట్ చేసుకోవడం మంచిది. ఇంకా ఇవన్నీ అయితే చూడండి, ఈ కడాయి విత్ లిడ్డు, అదైతే ఫ్రై ప్యాను, ఇంక ఇక్కడైతే బిర్యానీ పాట్, ఇవన్నీ కాంబో కింద అయితే ఇస్తున్నారండి. ఇంకా నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అయితే వాడడం అయితే స్టార్ట్ చేస్తాను ఈ స్టెయిన్లెస్ స్టీలు. నా దగ్గర ఇప్పటికీ స్టిల్ now ఇప్పటికి కూడా కొన్ని ఉన్నాయి, అంటే కొన్ని ప్రోడక్ట్స్ అయితే అల్యూమినియం నాన్ స్టిక్ కూడా ఉన్నాయండి. నేను అవి కూడా పూర్తిగా రీప్లేస్మెంట్ చేసి ఇంకా వీటికైతే షిఫ్ట్ షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాను. కొంచెం కొంచెం అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అయితే పర్చేస్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఈ ప్రోడక్ట్స్ అనేది చాలా బాగా అయితే ఉంటాయండి, మన లైఫ్ వస్తాయి ఈజీగా. మన ట్వంటీ ఇయర్స్ అట్లా అయితే ఈజీగా మనం వాటిని అయితే క్యారీ చేసేసుకోవచ్చు, ఈజీగా కుక్ చేసుకోవచ్చు. ఇంకా ఈ నాన్ స్టిక్ అయితే పూర్తిగా అయితే అవాయిడ్ చేసేయండి ఎవరైనా యూజ్ చేస్తున్నట్లయితే. లేదు మేము కంపల్సరీ యూజ్ చేసుకుంటాం, కొంచెం లుక్ వైజ్ బాగుంటాయి అని అనుకున్నట్లయితే మీరైతే అవి కోటింగ్ పోయినామంటే తీసేయండి. ఇవైతే కుక్ చేసుకోవడానికి కాదండి, ఇవి ఓన్లీ ఇవి ట్రిపుల్ లేయర్తో వచ్చినాయి కాదు, ఇవి ఓన్లీ మనం కుక్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడానికి. ఈ త్రీ అయితే వచ్చినాయి అండి, set of fourteen ninety nine అయితే పడినాయి. ఇంకా ఇవన్నీ అయితే నాన్ స్టిక్ ప్రోడక్ట్స్ అండి మొత్తం. నాన్ స్టిక్ కడాయి అయితేనేమి చూడండి, ఇక్కడ దోశ ప్యాన్ అయితేనేమి, ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బిర్యానీ పాట్ అయితేనేమి. ఈ బిర్యానీ పాట్ కూడా ఇవైతే మనకి లోపల కోటింగ్ అనేది పోతుందండి. ఈ బిర్యానీ పాట్ కూడా మనం వన్స్ కనుక స్టెయిన్లెస్ స్టీల్లో కనుక పర్చేజ్ చేసినట్టయితే మనకు లైఫ్ వస్తుందండి. ఇంకా అవి మనకి ఇక్కడ చూస్తున్నారు కదా చూడండి, ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్లో అవి అయితే చాలా బాగా అయితే ఉంటాయండి ప్రోడక్ట్స్. బయటతో కంపేర్ చేసుకుంటే చాలా బాగా అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి అన్ని ninety nine, one ninety nine ఇవన్నీ అయితే ఉన్నాయి. స్పూన్స్ మొత్తం సెట్ ఆఫ్ అనేది వచ్చినాయి అండి ఇక్కడ మనకి. ఆ స్పూన్స్ అయితేనేమి, గరిటెలు అయితేనేమి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంక అన్నీ అయితే మనం స్పూన్స్ అన్నీ హోల్డ్ చేసుకుంటాం, స్పూన్స్ హోల్డర్ అవన్నీ అయితే. ఇక్కడ వచ్చేసి మొత్తం ప్లాస్టిక్ అండి. ఈ ప్లాస్టిక్ మనం సర్వ్ చేసుకుంటాం కదా, ఆ ప్లేట్స్, చిన్న చిన్న బౌల్స్. ఇంకా ఇక్కడ మీరు చూపిస్తుంది నేను ఇక్కడైతే చూస్తున్నారు కదా. ఇంకా ఇది వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. స్నాక్స్ బాక్స్కి ఆ స్మాల్ దాంట్లో అయితే మనం చట్నీకి అట్లా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయండి బయటతో కంపారిజన్ చేసుకుంటే. నాకైతే నేను రీసెంట్గానే నేనైతే పర్చేజ్ చేశాను కదా, నాకు అక్కడికి ఇక్కడికి కంపారిజన్ చేసి చాలా తక్కువ అయితే అనిపించాయి. నేను చెప్పానని కాదు కానీ మీరు కూడా ఒక్కసారి అయితే వచ్చి చూసి బయటతో ఇక్కడ కంపారిజన్ చేసుకోండి, ఏ ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి అనేది. మొత్తం ఆల్ ఇన్ వన్ అయితే మనకి ఒక్క మాల్లోనే దొరుకుతాయండి. మీరు చూసుకొని ఆన్లైన్లో అట్లా చెక్ చేసుకొని అక్కడ ఏ తక్కువ ప్రైజెస్ ఉంటే అక్కడైతే మీరైతే పర్చేజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. నేను కూడా అయితే ఒక టూ త్రీ ప్రోడక్ట్స్ అయితే పర్చేస్ అయితే చేశాను. కానీ మెయిన్గా మన కుక్వేర్గా మనం హెల్తీగా కుక్ చేసుకోవాలంటే మెయిన్గా మనం వచ్చేసి స్టెయిన్లెస్ స్టీలు, ఇంకా ఐరన్, క్యాస్ట్ ఐరన్ తీసుకోవడానికి ఎక్కువైతే ప్రిఫర్ చేయండి. పూర్తిగా అయితే అల్యూమినియంని, నాన్ స్టిక్ని అయితే పూర్తిగా అవాయిడ్ చేయండి. మనకి హెల్త్కి అయితే అంత మంచిది కాదు.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా మొత్తం అయితే బాక్స్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఇవి కూడా అయితే డిన్నర్ సెట్సే ఉన్నాయి. మొత్తం సర్వింగ్ బౌల్స్, మనం క్రోకరీ ఐటమ్స్ పెట్టుకుంటాం కదా డెకరేషన్ పర్పస్కి, అవి కూడా అయితే చాలా బాగా అయితే ఉన్నాయి. ఇవన్నీ డైనింగ్ సెట్స్ అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా బౌల్స్. ఇవి కూడా మనకు చాలా తక్కువ ప్రైజెస్లో వచ్చాయండి. Plates each set of five వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీసే పడినాయి. ఇవి ప్లాస్టిక్ కాదండి, గ్లాస్ ఐటమే. ఇంకా ఇవి వచ్చేసి మనకి గ్లాసే. మనం ఇవి డ్రై ఫ్రూట్స్ స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా కిచెన్లో, అవి అయితే చాలా బాగా ఉన్నాయండి. వన్ సిక్స్టీ ఫైవ్ ఉంది ఈచ్ వన్, నాకైతే చాలా తక్కువనే అనిపించింది. ఇంకా ఇవి వచ్చేసి హాట్ బాక్స్ చూడండి ఎంత క్యూట్ క్యూట్గా అయితే ఉన్నాయో. స్మాల్గా ఒక టూ త్రీ మెంబర్స్ ఉండే వాళ్ళకి స్మాల్ ఫ్యామిలీకి అయితే చాలా బాగా అయితే అవుతాయండి, చాలా బాగా అయితే యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇవి కూడా హాట్ బాక్స్ పిల్లలకి మనం ఓన్లీ రైస్ ఐటమ్ ఒక్కటి చిన్న పిల్లలకి పెడుతుంటారు కదా క్యూట్గా, అంటే త్రీ ఇయర్స్ పిల్లలకి అట్లాగా ఓన్లీ ఏదన్నా మన రైస్ అట్లా పెడుతుంటాం కదా కలిపేసి అట్లా పెట్టినా కొంచెం హాట్గా ఉండడానికి అయితే ఇది చాలా బాగా హెల్ప్ అయితే చేస్తుందండి. ఇంకా పిల్లల లంచ్ బాక్స్ కానీ బాట్ వాటర్ బాటిల్స్ కానీ ఇంకా అవన్నీ అయితే చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ అయితే ఇక్కడైతే మనకి అవైలబిలిటీ ఉన్నాయండి. ఇంకా నాకైతే చాలా తక్కువ ప్రైజే అనిపించింది. మీరు కూడా ఒక్కసారి కంపారిజన్ చేసుకొని ఇంకా మీకు all in one total products అయితే మనకి ఒక్క మాల్లోనే దొరుకుతాయండి. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మనకి ఇంకా విత్ బ్యాగ్తో సహా అయితే వస్తుందండి. ఇంకా ఒకటైతే ఇంక కర్రీస్ పెట్టుకోవడానికి, ఒకటైతే మనకి లంచ్ పెట్టుకోవడానికి, ఇవైతే సెట్ ఆఫ్ త్రీ అయితే వచ్చినాయండి. ఇంక ఇది కూడా అయితే ఇందాక మీకు చూపించింది ఒకటైతే రెక్టాంగిల్ షేప్లో వచ్చింది, టూ వచ్చేసి సర్కిల్ షేప్లో వచ్చినాయి కదా. ఇవైతే మనకు మొత్తం త్రీ వచ్చేసి సర్కిల్ షేప్లోనే వచ్చాయండి విత్ బ్యాగ్తో సహా. ఇంకా ఇవి కూడా అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతాయి పిల్లలకి లంచ్ బాక్సెస్కి వాటికైతే మనం ఈజీగా అయితే క్యారీ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ప్లాస్టిక్ ఐటమ్స్ అండి. మనం గ్రాసరీ ఐటమ్స్ అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. చూడండి సెట్ ఆఫ్ వచ్చేసి వన్ డబల్ నైన్ అయితే ఉంది. ఇంకా సెట్లో త్రీ అయితే ఉన్నాయండి. ఇక్కడ కూడా ఈ బాక్సెస్ ప్లాస్టిక్ ఉన్నాయి, సెట్ ఆఫ్ టూ అయితే ఉన్నాయి. సిక్స్టీ నైన్ ఉంది, ఒక్కొక్కటి అయితే డబల్ నైన్ ఉంది. ఇవి చూస్తున్నారు కదా ఎక్వేరియం అయితే ఇవి బాటిల్ షేప్లో అయితే ఉన్నాయండి. చాలా క్యూట్గా అయితే ఉన్నాయి కదా. లోపల అయితే వన్ ఓన్లీ వన్ ఫిష్ ఉందండి. చాలా క్యూట్గా అయితే ఉన్నాయి. ఇవి మనం హాల్లో అక్కడైతే డెకరేషన్ పర్పస్ పర్పస్కి అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇవైతే మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఫైవ్ కేజెస్ అట్లా అయితే ఇవైతే స్టోర్ చేసుకోవచ్చు అండి ఈజీగా. కందిపప్పు అట్లా మన గ్రాసరీ ఐటమ్స్ ఏమైనా తెచ్చుకున్నప్పుడు అయితే స్టోర్ చేసుకోవచ్చు. అవి కూడా సెట్ ఆఫ్ త్రీ అయితే వచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి మనం బాత్రూంలో యూజ్ చేసేటటువంటి మగ్స్, సబ్ సబ్ హోల్డర్స్, ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం మనకు బకెట్స్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్మాల్గా క్యూట్గా అయితే డస్ట్బిన్ కూడా ఉందండి. ఇక్కడ డస్ట్బిన్స్ అవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న హోల్డర్స్ అవన్నీ అయితే చాలా బాగా అయితే ఉన్నాయి. ఒక కిచెన్కే కాదండి, ఓన్లీ టోటల్ ఒక ఫ్యామిలీకి సంబంధించినటువంటి మొత్తం ఆల్ ఇన్ వన్ ప్రోడక్ట్స్ వచ్చేసి మనకి ఒక్క మాల్లోనే దొరుకుతాయండి. చూడండి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇంకా బాత్రూమ్ యూజ్ చేసుకునే బ్రష్లు అయితేనేమి వాష్ చేసుకోవడానికి అవన్నీ అయితే ఉన్నాయి. ఇవైతే నార్మల్గా ఇంకా స్టీల్ అండి. ఇందాక నేను ఫస్ట్ మీకు చూపించినవి అయితే అన్ని కుక్వేర్ ప్రోడక్ట్స్, అంటే మనం కుక్ చేసుకోవడానికే అవన్నీ మామూలుగా stainless steel, weightless, triple quality అయితే వస్తుంది కదా, ఇంకా ట్రిపుల్ లేయర్తో వస్తాయి. ఇవన్నీ అయితే నార్మల్ సర్వింగ్ బౌల్స్ అండి. చిన్న చిన్న బౌల్స్ అయితేనేమి, బౌల్స్, చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, బౌల్స్, గ్లాసెస్, ప్లేట్స్, ఇంకా చిన్న చిన్నవి ఇక్కడ బిందెలు, గ్లాసెస్ ఇవన్నీ అయితే ఉన్నాయండి. స్మాల్ స్మాల్ స్టీల్ బాక్సెస్ ఉంటాయి కదా, ఇవన్నీ మనకి ఏదన్నా మనం కుక్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటాం కదా, అట్లా ఇక్కడ పప్పు డబ్బాలు, ఇక్కడ మనకి గిన్నెలు పెట్టుకోవడానికి స్టాండ్స్ అయితేనేమి ఇవన్నీ అయితే చాలా బాగా అయితే ఉన్నాయండి. ఇక్కడ చూడండి క్యూట్ క్యూట్గా చిన్న చిన్న గిన్నెలు అయితే ఉన్నాయి, బౌల్స్. ఇక్కడ కూడా స్మాల్ స్మాల్ ప్లేట్స్ అవన్నీ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకా గ్యాస్ స్టవ్స్ అయితే చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే ఫోర్ స్టవ్ బర్నర్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఇవి కూడా మనకి కంపెనీని బట్టి ప్రైజెస్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. మీరు చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకొని చూస్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. మనకి ఎర్లీ మార్నింగ్ బిజీ లైఫ్లో అయితే ఇట్లా ఫోర్ స్టవ్ బర్నర్ అయితే మనకి ఈజీగా అయితే టైం సేవ్ అవుతూ ఉంటుందండి ఇట్లా చేసుకోవడానికి. నేను కూడా అయితే ఒకటి పర్చేజ్ చేద్దాం అనుకున్నాను. నా దగ్గర అయితే త్రీ స్టవ్ బర్నర్ అయితే ఉందండి, అది రీప్లేస్మెంట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మొత్తం కుక్కర్ సెట్ అయితే ఉందండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే మీరు ఇన్నర్ కుక్కర్ ఇన్నర్ లిడ్ వచ్చేసిందండి. ఇంకా అది కూడా ఈ మధ్య అయితే బాగా ట్రెండ్ అయింది, చాలా మంది అయితే యూజ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి చాలా క్యూట్గా ఉంది. అంటే స్మాల్ ఫ్యామిలీకి చిన్నగా ఓ త్రీ మెంబర్స్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. మొత్తం మొత్తం ఇవన్నీ కూడా స్టెయిన్లెస్ స్టీలేనండి. నా కుక్కర్స్ అన్నీ కూడా ఒక్కొక్క కంపెనీ అయితే ఉన్నాయి, మీరు చూసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చి చాపింగ్ బోర్డ్స్, చాపింగ్ బోర్డ్స్ కూడా ప్లాస్టిక్ ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే వుడ్డెన్ కూడా ఉన్నాయి. మన ప్లాస్టిక్ అనేది కట్ చేసేటప్పుడు అందులో పార్టికల్స్ అనేవి మన ఫుడ్లో అయితే కలిసిపోతాయండి, అది మనం కట్ చేసిన వెజిటేబుల్స్లో. కాబట్టి చాపింగ్ బోర్డు కూడా మనకైతే వుడ్డే తీసుకోండి, చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చి ఐరన్ బాక్సెస్ కూడా చాలా బాగా అయితే ఉన్నాయండి. థౌజండ్కి ట్వెల్వ్ హండ్రెడ్కి అలానే ఉన్నాయి. మనకు టూ ఇయర్స్ వ్యారంటీ కూడా అయితే ఉందండి. టూ ఇయర్స్ లోపు మనకు అది కనుక పీస్ కనుక ఏమైనా ప్రాబ్లం అయితే పీస్ టు పీస్ అనేది ఎక్స్చేంజ్ అయితే చేస్తారంట. ఇక్కడ మిక్సెస్ కూడా అయితే ఉన్నాయి చూడండి. ఈ మిక్సెస్ కూడా మన కంపెనీస్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. మీరు చూసుకొని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా నేనైతే టోటల్గా అయితే ఇంకా కంప్లీట్ అయితే చేసేసుకున్నానండి షాపింగ్ అయితే. నేనైతే ఇక్కడ కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను. స్టెయిన్లెస్ స్టీల్లో ఫ్రై ప్యాన్ ఒకటి తీసుకున్నాను, మీకు చూపించాను కదా. నా దగ్గర ఆల్రెడీ కడాయి అవి అయితే ఉన్నాయండి. ఓ టూ త్రీ కడాయిస్ ఉన్నాయి, పప్పు కుక్కరు ఇవైతే ఉన్నాయి స్టెయిన్లెస్ స్టీల్లోనే. ఇంకా రిమైనింగ్ నాకు కావాల్సిన కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మా ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.